మనం కాశీ క్షేత్రంలో మనం మన ఇంట్లో చేసుకుంటే ఒక్కసారి చేస్తే 1000 సార్లు చేసినటువంటి ఫలితం. ఎందుకంటే 1000 లింగాలు ఉంటాయి, ప్రతి లింగానికి మనం అభిషేకం చేస్తాం. కాబట్టి ఒక్కసారి సహస్రలింగార్చన చేస్తే 1000 సార్లు లింగార్చన చేసేటువంటి ఫలితం మన చేస్తే. అదే కాశీ క్షేత్రంలో చేస్తున్నాం కాబట్టి ఒకసారి సహస్రలింగార్చన చేస్తే కోటి లింగాలకు చేసినటువంటి ఫలితము. ఆ గంగానదీ తీరంలో కాశీ క్షేత్రంలో మహాశ్మశానం కాబట్టి ఇదంతా కూడా కైలాస భూమి కాబట్టి విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి సమక్షంలో మనం చేస్తున్నాం కాబట్టి ఒక్కసారి చేస్తే అది కోటి రెట్లు ఫలితం ఇస్తుంది. ఎందుకయ్యా అంటే.